బావ పైనుంచే బాయ్ చెప్తున్నారు.
ఇందాక నీ మొహమే సరిగ్గా రాలేదు.
ఒక టూ డేస్ ఉండి వెళ్ళమని గోల్ అన్నమాట. మన మాజీ సీఎం గారైన జగన్మోహన్ రెడ్డి గారి హౌస్ అన్నమాట ఇది. మళ్ళీ మనకి ఇక్కడ ఇంకో సెక్యూరిటీ చెక్ ఉందన్నమాట. ఇక్కడ నుంచి మనం
మీ వాటర్ బాటిల్ ఇచ్చారండి.
ఇక్కడ మంచిగా స్నాక్స్, టిఫిన్ అన్ని దొరుకుతున్నాయి. Thank you.
చెప్పు.
పల్లి టోల్ గేట్ దగ్గర మనకి ఇక్కడ లెఫ్ట్ సైడే ఇట్లా టిఫిన్ సెంటర్, జ్యూసెస్ దొరుకుతాయి. హాయ్ అందరికి, welcome back to my channel okay Jaanu for you. ఇంకా విజయవాడలో పని అయితే కంప్లీట్ చేసుకొని ఇప్పుడే స్టార్ట్ అవుతున్నామండి ఒంగోలుకి. మాకు స్విమ్మింగ్ పూల్కి అవసరమైన కొన్ని థింగ్స్ అయితే దొరికినాయి. సో ఇప్పుడు అవి వెళ్ళి మళ్ళీ పూల్ అంతా కూడా బాగా చేపించాలి. సో ఆ పని అయిపోతే కానీ మా టెన్షన్ క్లియర్ అవ్వదు. సో అందుకని ఎక్కువసేపు అయితే మేము విజయవాడలో టైం స్పెండ్ చేయలేదు. నైట్ లెవెన్ థర్టీకి అలాగా ఇంటికి వచ్చాము. మళ్ళీ నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్ లంచ్ చేసేసుకొని బయలుదేరిపోతున్నాము. ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ అయింది. సో ఇప్పుడైతే అందరం స్టార్ట్ అవుతున్నాం అన్నమాట. చూడండి, లగేజ్ అంతా కూడా మొత్తం లోపల పెట్టేస్తున్నారు. పిల్లలు సెల్ఫీ దిగుతున్నారు. అలా మా ప్రయాణం అయితే స్టార్ట్ అవబోతుంది. హాయ్ కెఫ్టీ. సో మధ్యలో కాకాని వెళ్ళి ప్రేయర్ చేసుకుందాం అనుకున్నాము, బట్ చూడాలి, టైం సరిపోతే వెళ్తాము, లేకపోతే ఇంకా డైరెక్ట్ ఒంగోలు వెళ్ళిపోవాలి.
అనుకొని ఆగక్క పడుతున్నాం కదా. నువ్వు పెట్టేది మీ పక్కన మేము తావాలి కదా ముందు నుంచి.
చూసారా లగేజ్ అయిపోయింది. సరే బయలుదేరండి కానివ్వండి.
Hi hi hi
కిందకి వదిలేది
Jaden,
నువ్వు తల ఒక్కటి
Jaden bye Jaden,
bye dance.
కెఫ్టీ bye కెఫ్టీ. నేను వదిలిపెట్టేసి వెళ్ళిపోతాం. ఉంటావా? బాగా నచ్చినట్టుంది విజయవాడ కెఫ్టీకి. ఉంటాడంట. మళ్ళీ నువ్వు ఉంటే మళ్ళీ మేము వచ్చి తీసుకొని రావాల్సి వస్తుంది. వచ్చేయ్యా.
అన్న వద్దు వద్దన్నా అన్నా
రండి రండి కార్లో.
వాళ్ళ వైఫ్
సో మా వారు, పిల్లలు, అక్క. ఓకే, మేమైతే స్టార్ట్ అయిపోబోతున్నాము. సో మీకు తెలుసు కదండి, నా వీడియోస్ అన్నీ కూడా వాచ్ చేయండి. ఈరోజు మార్నింగ్ విజయవాడ వచ్చేటప్పుడు జర్నీ అంతా కూడా వెడ్డింగ్ యానివర్సరీ మొత్తం కూడా వీడియో అప్లోడ్ చేశాను. మీరు ఖచ్చితంగా వీడియో చూసి నాకు సపోర్ట్ ఇవ్వండి. సో నా ఛానల్ ఇంకా మంచిగా గ్రో అవుతుంది మీ సపోర్ట్ మీ లవ్ ఉంటే. సో నా వీడియోస్ ప్రీవియస్ వీడియోస్ అన్నీ కూడా వాచ్ చేయండి, అన్నీ కంప్లీట్గా చూడండి. అప్పుడు నాకు వాచ్ అవర్స్ కూడా పెరుగుతాయి. సో ఇంకా నేను మంచి మంచి కంటెంట్ మంచి మంచి వీడియోస్తో నేను మీ ముందుకు వస్తాను. బాగా పైనుంచే బాయ్ చెప్తున్నారు. ఒక టూ డేస్ ఉండి వెళ్ళమని గోల్ అనమాట, కానీ తప్పట్లేదు, వెళ్ళాల్సి వస్తుంది. సో అది ఇంకా స్టార్ట్ అయిపోతున్నాం. ఇప్పుడైతే మేము బెంజ్ సర్కిల్ మీదుగా వెళ్తున్నామండి. నేను ఎప్పుడో చదువుకునే రోజుల్లో చూసాను బెంజ్ సర్కిల్ విజయవాడ అంతా కూడా చాలా డెవలప్ అయిపోయింది. సో ఇంకా ముందు ముందు ఇంకా బాగా డెవలప్ అవుతుంది. ట్రాఫిక్ అయితే ఫుల్గా ఉంది. నేను ఎక్కువ హైదరాబాద్ వెళ్తుంటాను, అక్కడే చూస్తానన్నమాట. ట్రాఫిక్ అంతా చాలా ట్రాఫిక్ ఉంటుంది అనుకున్నా, కానీ విజయవాడలో కూడా సేమ్ అట్లనే ట్రాఫిక్ ఎక్కువగానే ఉంది. మా బావ ఎప్పుడైనా ఒంగో ఒంగోలు నుండి విజయవాడ ఎవ్వరు వచ్చినా కానీ వెంటనే ఇంటికి పంపించరండి. కానీ ఈరోజు కూడా పాపం అలాగే ట్రై చేశారు, ఒక టూ డేస్ ఉండండి అని పాపం చాలా అడిగారు. కానీ ఇంకా తప్పట్లేదు అనమాట, వెళ్ళాలి ఒంగోలు కంపల్సరీ వెళ్ళి స్విమ్మింగ్ పూల్ వర్క్ చేయించాలి. వర్కర్స్ని అయితే రమ్మని చెప్పాము. ఎయిట్ కల్లా వాళ్ళు వచ్చేస్తారు, మేము ఎయిట్ కల్లా ఒంగోలులో ఉండాలి. సో అందుకోసమని ఇంకా కొంచెం లేట్ అయినా కానీ ఇంకా వెళ్ళిపోవాలి ఒంగోలు అని ఇంకా స్టార్ట్ అయ్యామన్నమాట. సో బావ అయితే చాలా బాధగా ఉన్నారు, కిందకు కూడా రాలేదు. సో అలాగా మా ప్రయాణం స్టార్ట్ అయ్యింది. సో త్వరగా రీచ్ అవ్వాలి. మధ్యలో కాకాని ప్లాన్ కూడా ఉంది, అక్కడికి వెళ్ళి ప్రేయర్ చేసుకుందామని. ఒకవేళ కనుక క్లోజ్ ఉంటే వెంటనే బయలుదేరి వెళ్ళిపోతాము, లేకపోతే కాకాని Church కి వెళ్ళేసి ప్రేయర్ చేసుకొని స్టార్ట్ అవుతాం. ట్రాఫిక్ అయితే అసలు మామూలుగా లేదు. మనం ఈ సిటీ దాటేసామంటే వెళ్ళిపోవచ్చు ఫాస్ట్గా.
వారధి ఎక్కేసామండి. ఇదిగో చూడండి, మీకు చూపిస్తాను. చాలా బాగుంది క్లైమేట్. ఈ క్లైమేట్ లో చాలా బాగుంది ఇలా వెళ్ళడం. భలే ఉంది. ఒకవైపు అంతా శాండ్ ఉంది, వాటర్ లేవు. ఒకవైపు అంతా వాటర్ ఉన్నాయి. ఇక్కడ ఆగి కొంతసేపు ఉంటే బాగుంటది, బట్ ఇక్కడ ఆగడానికి లేదనుకుంటా. కానీ త్వరగా వెళ్ళిపోవాలి కాబట్టి, టైం లేదు కాబట్టి ఇక్కడ ఎక్కువ టైం స్పెండ్ చేయట్లేదు. బట్ వ్యూ అయితే చాలా బాగుంది, సూపర్ ఉంది వ్యూ. మీకు ఈ దారి చూ చూడగానే మీకు ఐడియా వచ్చి ఉంటుందండి, మేము ఎటు వెళ్తున్నామో, ఏ దారిలో వెళ్తున్నామో. ఈ చెట్లు, ఈ లైన్, ఈ బిల్డింగ్స్ ఇవన్నీ చూస్తుంటే గెస్ చేయండి మీరు, ఖచ్చితంగా మీరు గెస్ చేయగలరు మేము ఎటు వచ్చామో. ఈ రోడ్లోకి వచ్చిన తర్వాత మీరు ఇంకా గెస్ చేయగలరు, దగ్గరకు వచ్చేసారు మీ గెస్సింగ్లో. మన మాజీ సీఎం గారైన జగన్మోహన్ రెడ్డి గారి హౌస్ అన్నమాట ఇది. మామూలుగా అయితే ఇక్కడ ఫుల్ సెక్యూరిటీ ఉండిద్ది కదండి, ఇప్పుడు ఈజీ వే అయ్యింది. ఇటు నుంచి మనం ఈజీగా వెళ్ళిపోవచ్చు. ఒకప్పుడు ఈ రోడ్లో మనం రావడానికి ఉండేది కాదు, ఇక్కడంతా సెక్యూరిటీ ఉండేది. సో ఇప్పుడైతే మనకి ఈజీ యాక్సెస్ అన్నమాట, ఇటు నుంచి వెళ్ళిపోవచ్చు. సో ఇంకా మన ప్రయాణం ముందుకెళ్ళిపోతుంది, ఫాస్ట్గా వెళ్ళిపోవాలి. ఇంకొక్కసారి కాకాని దగ్గర ఒకసారి చూసి అక్కడ నుంచి ప్రేయర్ చేసుకొని ఇంకా స్టార్ట్ అయితే ఇంకా ఎండింగ్ ఇంకా ఒంగోలులోనే.
ఇది పెద్ద కాకాని రూట్ అన్నమాట. ఇటు నుంచి వెళ్తే మనకి మెయిన్ చర్చ్ అయితే క్లోజ్ ఉంటుంది, మనకి పెద్ద హాల్ ఒకటి ఉంటుంది. సో అక్కడికి వెళ్ళి మనం మంచిగా ప్రేయర్ చేసుకొని రావచ్చు. సెక్యూరిటీ వాళ్ళు మనకి రూట్ చెప్తున్నారు ఎటు వెళ్ళాలి ఏంటి అని, ఇబ్బంది లేదు. కాకపోతే ఇక్కడ ఒక స్ట్రీట్ లైట్ కూడా లేదు. మళ్ళీ మనకి ఇక్కడ ఇంకో సెక్యూరిటీ చెక్ ఉందన్నమాట. ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్ళాల్సి వస్తుంది. ఇక్కడ పార్కింగ్ చేసేసుకొని మనం లోపలికి వెళ్ళిపోదాం. చూడండి, ఇదంతా పెద్ద హాల్. ఇక్కడ అన్ని ప్రేయర్స్ అన్ని జరుగుతాయి అనుకుంటా. సో ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్దాము. మనకి మెయిన్ చర్చ్కి వెళ్ళే రూటు వేరే ఉంది, బట్ ఇది వేరే రూట్ అన్నమాట. ఇటు నుంచి వస్తే మనకి ప్రేయర్ హాల్ లాగా ఉంటుంది. సో మనం అక్కడ ప్రేయర్ చేసుకోవచ్చు. అది క్లోజ్ అనేది ఏమి ఉండదు, ఎప్పుడు ఓపెనే ఉంటుంది. సో మాకు లేట్ అయిపోయింది కాబట్టి ఇంకా ఇటు వచ్చేసాము. ప్రేయర్ జరిగే టైం అయితే ఫుల్ రష్ ఉంటుంది ఇక్కడ. సో చాలా మంది వస్తారు, వేరే ఊర్ల నుంచి కూడా వస్తారు. సో చాలా మంచిది ఇక్కడ ప్రేయర్ చేసుకుంటే. మంచిగా మనం నమ్మకాన్ని బట్టే ఉంటుంది, మనం ఏదైతే బిలీవ్ చేస్తామో. సో మన నమ్మకాన్ని బట్టి మనకి బ్లెస్సింగ్స్ కూడా ఉంటాయి. ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్ళిపోదాం. ఇంకా ఇక్కడ చూడండి, పెద్ద వాల్కి ఇట్లాగా జీసస్, మరియా వీళ్ళందరి ఫోటో చాలా బాగుంది. సో ఇక్కడ కాళ్ళు కడుక్కొని లోపలికి వెళ్ళాలి. ఇక్కడ జీసస్ ఫోటో చూసారా, చాలా బాగుంది కదండి. సో ఇక్కడంతా చాలా లోపల చాలా బిల్డింగ్స్ ఉన్నాయి, అంటే ఆఫీస్ రూము అట్లా ఇంకా చాలా ఉన్నట్టున్నాయి అటువైపు వెళ్తే. బట్ మనమైతే ఇటు వెళ్ళాలి. మనం ఇక్కడ ప్రేయర్ చేసుకోవచ్చు. మనం ఇట్లాగా లోపలికి రా వస్తే ఇక్కడ అందరు ప్రేయర్ చేసుకుంటున్నారు.
ఇది ఇంకో దారి. అసలు ఈ ప్లేస్ అయితే ఎంత ప్లెజెంట్గా ఉందంటే అండి, చాలా బాగుంది. ఇక్కడ ప్రేయర్ చేసుకుంటుంటే కూడా అసలు అదొక బిలీవ్ అన్నమాట. ఇక్కడ స్వస్థత ప్లేస్ అంటారు. ఈ హాల్లో ఇక్కడ మనం ప్రేయర్ చేసుకుంటే మనం ఏదైతే ప్రేయర్ చేసుకుంటామో అవన్నీ కూడా జరుగుతాయని నమ్మకం అన్నమాట. చాలా మంది కూడా జరిగినాయి. ఆ ఇక్కడ సోమవారము, రెండో శనివారం, సెకండ్ సాటర్డే, మండే మనకి ఇక్కడ ప్రేయర్స్ జరుగుతాయి అన్నమాట. ఆ మామూలుగా సండే అయితే కామన్గానే ఎవ్రీ సండే ప్రేయర్స్ జరుగుతాయి. మనకి స్పెషల్గా మండే అలాగే సెకండ్ సాటర్డే జరుగుతాయి ప్రేయర్స్. చాలా బాగా జరుగుతాయి. చాలా మంది వస్తారనమాట. థౌజండ్స్ ఆఫ్ పీపుల్స్ వస్తారు. అంటే మనకి పక్కన ప్లేసెస్ నుంచి కూడా వస్తారు. ఇక్కడే స్టే చేయడానికి ఉండిద్ది. అలాగే ఇట్లాగా మీటింగ్స్ అలా పెడతారనమాట. సో అప్పుడు కూడా ఇక్కడ స్టే చేసి మీటింగ్స్కి అటెండ్ అవుతారు. నిజంగా మనము ఇలాంటి ప్లేసెస్కి వచ్చినప్పుడు మనం మెయిన్ నమ్మాలి, బిలీవ్ చేయాలి. సో మనం ఏదైతే అనుకుంటామో దాన్ని మనం బిలీవ్ చేస్తే ఖచ్చితంగా మనకి జరుగుతుంది. మనం మన దేవుణ్ణి నమ్మినప్పుడు, మనం అలాగే ప్రేయర్లో పెట్టినప్పుడు ఖచ్చితంగా జరుగుతుంది. సో అది ఈ ప్లేస్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఇంకా ఇక్కడ చర్చ్ నుంచి అయితే స్టార్ట్ అయిపోయామండి. సో చాలా బాగుంది ప్లేస్ అయితే, చాలా ప్లెజెంట్ ఉంది. మీరు ఎవరైనా కూడా మంచిగా ఇక్కడికి వచ్చి ప్రేయర్ చేసుకోవచ్చు. ప్రేయర్ టైమింగ్స్ చెప్పాను కదా నేను, మండే అలాగే second Saturday, Sundays every Sunday ఉంటుంది. సో అలా మీరు వచ్చి ప్రేయర్ చేసుకోండి. నాన్న ప్రేయర్ చేసుకున్నారా?
చేసుకున్నాం జాన్సీ.
బాగుందా ప్లేస్? ఎలా ఉంది? నచ్చిందా?
బాగుంది.
ఓకే. సో పిల్లలకు కూడా మనము ఇట్లాంటి ప్లేసెస్కి తీసుకొచ్చినప్పుడు వాళ్ళకు కూడా ఏంటంటే మనం ప్రేయర్ చేసుకోవాలి, బిలీవ్ చేయాలి గాడ్ని అనేది వాళ్ళకు కూడా తెలుస్తుంది. సో మనం అలా పిల్లలకి నేర్పించాలి. ఫిఫ్టీ నువ్వు చేసుకున్నావా ప్రేయర్?
చేసుకున్నామ్మా.
Okay, good, very good. So ఇంకా ఎక్కడ ఆగేది లేదు నాన్న, ఇంకా స్ట్రైట్ అవే మనం ఒంగోలు వెళ్ళిపోవడమే.
స్నాక్స్ ఆగుదాం.
స్నాక్స్ కా? ఓకే.
ఎస్, స్నాక్స్ ఆగి అక్కడ ఏమన్నా ఫుడ్ తినేసి.
పిల్లలకి పిల్లలకి స్నాక్స్ ఇప్పించేసి లైట్గా తినేసి ఇంకా స్టార్ట్ అవుతాం.
ఉమ్,
ఓకే.
పల్లి టోల్ గేట్ దగ్గర ఆగామండి. సో ఇక్కడ నుంచి మనకి స్నాక్స్, టీ, కాఫీ దొరుకుతుంది. ఇక్కడ ఒక షాప్ ఉంది, అక్కడికి వెళ్ళి చూద్దాము. సో ఏమైనా పిల్లలు అయితే కూల్ డ్రింక్స్ అడిగారు, తీసుకొని కాఫీ ఉంటే కాఫీ తీసుకొని బయలుదేరుతాం. టోల్ గేట్ పక్కనే ఇక్కడ షాప్ ఉందండి. ఇక్కడ ఏమన్నా డ్రింక్స్ తీసుకుందాము, కాఫీ ఉంటే కాఫీ తీసుకుందాం. కొంచెం హెడేక్గా ఉంది,
హలో, ఓకే జాను, కాఫీ కావాలా?
అందుకే వచ్చా.
మూడు కాఫీ చెప్పండి. మీ వాటర్ బాటిల్ ఇక్కడ ఇచ్చారండి.
ఇక్కడ మంచిగా స్నాక్స్, టిఫిన్ అన్ని దొరుకుతున్నాయి. సో ఇక్కడ మంచిగా కాఫీ తాగేసి రిలాక్స్ అయ్యి, జర్నీ అంటే మధ్యలో కొంచెం ఏదన్నా రిఫ్రెషింగ్గా ఏమన్నా తీసుకుంటే బాగుంటుంది కదా. సో కాఫీ తాగేసి బయలుదేరుతాను. పిల్లలు మిల్క్ షేక్ అడిగారండి. సో మిల్క్ షేక్ ఇక్కడ చేస్తున్నారు, chocolate milk shake, vanilla milk shake. నేనైతే కాఫీ. కాఫీ బాగుంది, చాలా బాగుంది. పిల్లలకి మిల్క్ షేక్ మామూలుగా లేదు, ప్యాక్ చేసి ఇస్తున్నారు. సో కార్లో వెళ్తా తాగుతారు. కాఫీ అయితే చాలా వేడిగా ఉన్నాయి.
కాఫీ పార్సిల్ పార్సిల్ మూడు కవర్లు
మూడు కవర్లో పెట్టేసి
ప్యాక్ చేసి ఇస్తారా?
అట్లా ఉంచేసేయండి, అలా ఉంచేసి కవర్లో పెట్టేసి.
ఇక్కడే కార్ పక్కనే ఉంది.
ఈ వేడి కాఫీ కంప్లీట్ అవ్వాలంటే చాలా టైం పడుతుంది.
బజ్జీ అవి.
Thank you. Toll gate దగ్గర మనకి ఇక్కడ లెఫ్ట్ సైడే ఇట్లా టిఫిన్ సెంటర్, జ్యూసెస్ దొరుకుతాయి, మిల్క్ షేక్స్. ఇట్లా లోపల కూర్చొని ఇట్లా రూమ్ ఉంది, లోపల కూర్చొని కూడా ఫుడ్ తినచ్చు. సో ఇట్లా ఓపెన్ గా కావాలంటే ఇలా ఓపెన్ గా కూర్చొని కూడా తినచ్చు. ఇక్కడ మంచిగా టిఫిన్స్ వేడి వేడిగా వేసిస్తున్నారు. సో చాలా బాగుంది ప్లేస్ అయితే. పిల్లలైనా పెద్దవాళ్ళైనా వచ్చి మంచిగా ఫుడ్ మంచిగా అవైలబుల్గా ఉంది ఇక్కడ, చాలా బాగుంది. ఒంగోలుకి వచ్చేస్తున్నామండి. ఒంగోలు ఎంట్రన్స్ లోనే వర్షం పడింది. సో నిన్న వీడియోలో చూసారు కదా, మేము విజయవాడ ఎంటర్ అవ్వగానే వర్షం పడింది అక్కడ. అలాగే ఇక్కడ ఒంగోలు ఎంటర్ అయిన వెంటనే వర్షం పడింది. నిజంగా వర్షం పడితే మంచి బ్లెస్సింగ్స్ అన్నమాట. మాకు మీకు అందరికీ కూడా బ్లెస్సింగ్స్ అనేది ఉండాలి, మంచి జరగాలి అందరికీ. ఇక్కడ నుంచి ఇంటికి వెళ్ళిపోతాం డైరెక్ట్గా.
ఏడుగుండ్లపాడు దాకా వర్షం ఉంది బాగా. ఇక్కడ లేదు, ఒంగోలు రాగానే వర్షం ఆగిపోయింది. ఎంట్రన్స్ లో బాగుంది వర్షం.
ఎంట్రన్స్లో బాగా పడుతుంది, ఇక్కడ ఆగిపోయింది, ఇక్కడ లేదు వర్షం. సో ఇలా మా జర్నీ అయితే జరిగింది ఈరోజు. బాగుంది, మంచి ఎక్స్పీరియన్స్, పిల్లలతో మంచిగా ఎంజాయ్ చేసాము.
చూస్తుండగానే సెలవులన్నీ కూడా అయిపోయినాయి, స్కూల్స్ కూడా స్టార్ట్ అయిపోతున్నాయి. ఓకే, ఇంకా ఇంటికి వచ్చేసామండి. టెన్ థర్టీ అయింది ఇప్పుడు. ఇంకా అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చాము. ఇక్కడ డిన్నర్ కంప్లీట్ చేసేసుకొని అపార్ట్మెంట్కి వెళ్ళిపోతాము. సో ఇది మా జర్నీ. నిజంగా మంచిగా ఎంజాయ్ చేస్తూ వచ్చాము. కాకపోతే ఇప్పుడు కొంచెం టైర్డ్ అయినట్టు అనిపిస్తుంది, వెంట వెంటనే జర్నీ చేసాం కదా, సో అందుకోసము. సో రేపటి నుంచి అయితే పిల్లలకి స్కూల్స్ స్టార్ట్ అయిపోతాయి. అలాగే రేపు మార్నింగ్ స్విమ్మింగ్ పూల్ వర్క్ కూడా చేయించాలి. ఇంకా స్విమ్మింగ్ పూల్ స్టార్ట్ అయిపోయిందంటే ఇంకా బేస్ క్యాంప్కి, పిల్లల స్కూల్కి, సో అలాగా డే మొత్తం కూడా బిజీ అయిపోతాం. కాబట్టి ఇలాగా మధ్యలో నేను కూడా యూట్యూబ్ వీడియోస్ తీసుకుంటూ మీకు చా నా ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటాను. మీరందరూ కూడా నా ఛానల్ని చూడండి, వీడియోస్ వాచ్ చేయండి. మీరందరూ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో నేను మీ ముందుకు వస్తాను. Thank you, bye bye.